హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరైతే బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము చిన్న తిరుపతి వెళ్తున్నామండి. మా ఊరి నుంచి అయితే చిన్న తిరుపతి ఇరవై కిలోమీటర్లు అండి. వాతావరణం కూల్గా ఉండడం వల్ల ప్రయాణం చాలా బాగు బాగా అనిపిస్తుంది. పక్కనే పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు అయితే దర్శనమిస్తాయండి. నేను చూపిస్తున్నాను కదండి ఆర్చ్ అండి, చిన్న తిరుపతి ఆర్చ్. దీని పక్కన సంతాన వేణుగోపాల స్వామి ఆలయం అయితే ఉంటుంది. ఇంకొంచెం ఎదరికెళ్ళంగానే కుంకుళ్ళమ్మ తల్లి దేవాలయం అయితే ఉంటుంది. చిన్న తిరుపతి వచ్చిన వాళ్ళు కంపల్సరీ కుంకుళ్ళమ్మ తల్లిని అయితే దర్శించుకుంటారండి. నేనైతే రిటర్న్లో వచ్చినప్పుడు తల్లిని దర్శించుకుందామని ముందైతే కొండపైకి అయితే వెళ్తున్నాను. నేను ఈవినింగ్ టైంలో రావడం, అందులోనూ వర్షం పడడం, వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. పచ్చని చెట్ల మధ్యలో నుంచి కొండపైకి వెళ్తూ ఉంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంది, ఆహ్లాదంగా ఉందండి. ఇలాంటి టైంలోని నేను స్వామివారిని దర్శించుకోవడానికి రావడం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే భక్తులు తక్కువగా ఉంటారు, స్వామివారిని అయితే ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అయినా అయితే నేనైతే అనుకుంటున్నాను. మా చిన్న ఏ చిన్న కష్టం వచ్చినా, ఆనందం కలిగిన స్వామివారి దగ్గరికి అయితే వస్తామండి కంపల్సరీ. సా స్వామివారిని దర్శించుకోవడం వల్ల మాకు తెలియని ఆనందం అయితే కలుగుతుంది. నేను చూపిస్తున్నాను కానీ సప్తగోకులం అండి. చిన్న తిరుపతి వచ్చిన కంపల్సరీ దాన్ని సప్తగోకులాన్ని కూడా దర్శనం చేసుకొని వెళ్ళండి. వర్షం కారణంగా షాపులు కూడా ఖాళీగా కనిపిస్తున్నాయండి. భక్తులు కూడా చాలా తక్కువగా ఉన్నారు. దర్శనం అయితే మాకు చాలా ప్రశాంతంగా జరిగిందండి. భక్తులు తక్కువగా ఉండడం వల్ల, అందులోనూ వర్షం కారణంగా దర్శనం అయితే మేమైతే చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి. నేను చూపిస్తున్నాను కదండి మండపం. ఈ మండపాల్లో స్వామివారి దగ్గర నిద్రించడానికి వచ్చిన వాళ్ళు ఈ మండపాల్లోనైతే నిద్రిస్తారండి. ఈ మండపాల్లోనే పెళ్ళిళ్ళ సీజన్లో అయితే పెళ్ళిళ్ళు జరుగుతాయండి. ఆ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. మేమైతే ఏడు శనివారాలు వ్రతం చేసినప్పుడు ఈ మండపాల్లోనే నిద్రించే వాళ్ళమండి. ఆ టైంలో చాలా చాలా బాగా అనిపించేది. ఆ టైంలో ఈవినింగ్ టైంలో రావడం వల్ల మాకు అదే అలవాటు అయిపోయిందండి. ఎప్పుడు వచ్చినా ఈవినింగ్ టైంలోనే వస్తున్నాము. దర్శనం కూడా ఆ టైంలో అయితే బాగా జరుగుతుందండి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొండపైన శివాలయం శివాలయం అయితే ఉంటుందండి. కంపల్సరీ శివాలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. చాలామందికి తెలియదు కదా, అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే కొండపైన శివాలయం ఉందని తెలియదు కదా. కం శివాలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. అక్కడ అన్న అన్నప్రసాదం కూడా ఉంటుందండి. ఈవినింగ్ టైంలో కూడా ఉంటుంది. సెవెన్కి అయితే స్టార్ట్ అవుతుంది. చాలామందికి నైట్ టైం భోజనాలు ఉంటాయని అయితే తెలియదు.
శనివారం పూట అయితే టిఫిన్ కూడా ఉంటుందండి. కంపల్సరీ సోమవారం అన్నప్రసాదం కూడా స్వీకరించండి. మేమైతే కంపల్సరీ అన్నప్రసాదం స్వీకరించిందే ఇంటికైతే వెళ్ళమండి. శివాలయానికి అయితే మేమైతే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, పచ్చని చెట్ల మధ్యలోనే ఆనందం ఎంత బాగుందో. మీలో ఎంతమంది చిన్న తిరుపతి వచ్చారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you.